దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే ఈరోజు ఎంతమంది ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? దేవునితో సహవాసం చేశారా? ఇదేంటి ప్రతిరోజు అడుగుతున్నారు పాస్టర్ గారు అని అనుకుంటున్నారా? దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా మనం దేవునితో సహవాసం చేయాలి. ప్రతిదినము ప్రభుతో మనం సహవాసం చేసినప్పుడు, సమయాన్ని గడిపినప్పుడు మనకు మేలు. ఆయన మనలను ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటారు. కాబట్టి ఉదయం లేవంగానే ఎంత బిజీగా ఉన్నప్పటికీ మీ యొక్క మొదటి గడియ, తొలి గడియను దేవునితో ప్రారంభము చేయండి. దేవునితో ప్రారంభం చేసినప్పుడు ఆ దినమంతా మనకు ఏ యొక్క అవసరతలు ఉన్నాయో, ఏం కావాలో వాటన్నిటిని అనుగ్రహించి మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. కాబట్టి ప్రతిదినము పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానముల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు ఈ వాగ్దానమును విశ్వాసముతో పొందుకొని నమ్మినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 46వ సంకీర్తన 7వ చరణమును చదువుకుందాం. సైన్యములకు అధిపతి యగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. చక్కని వాగ్దానము భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. సైన్యములకు అధిపతి యగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఈయన ఎవరంటే సైన్యములకు అధిపతి. ఆయన సమస్తమును కూడా సృష్టించినటువంటి గొప్ప అధికారి, బలము కలిగినటువంటి దేవుడు, అధికారము కలిగినటువంటి దేవుడు, మాట చేత సృష్టిని సృష్టించినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి దేవుడుగా ఆయన ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నటువంటి అధిపతుల కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి అధికారుల కంటే, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రధానుల కంటే ఆయన అందరికంటే పైవాడుగా ఉంటున్నటువంటి సైన్యములకు అధిపతి యగు యెహోవా.
ఈరోజు ఈయన ఏమై ఉన్నాడంటే మనకు తోడుగా ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే ఎంత అద్భుతమైనటువంటి కార్యమండి. ప్రతి విషయంలో కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడండి. కాబట్టి అపవాది ఎన్నో రీతులుగా మనలను దేవుడి నుంచి దూరం చేయాలని, అనేక సమయాలలో మనలను పడవేయాలని, విశ్వాసంలో పడవేయాలని, భక్తి జీవితంలో పడవేయాలని, దేవునికి దూరం చేయాలని ఎన్నో పన్నాగాలు వేస్తూ ఉన్నాడు. కానీ దేవుడు తోడుగా ఉంటే అపవాది యొక్క పన్నాగాలు పనిచేయవు. ఎందుకంటే ఈయన సైన్యములకు అధిపతి యెహోవా, సర్వశక్తిమంతుడు, సర్వాధికారిగా నుంచి ఉన్నాడు. దేవుని బిడ్డలు, యాకోబు దేవుడు యాకోబుగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని దేవాది దేవుడు ఇశ్రాయేలుగా మార్చి ఆ ఇశ్రాయేలు ప్రజలను తన జనాంగముగా దేవుడు చేసుకుని ఆయన అంటూ ఉన్నాడు, మీకు ఆశ్రయముగా నేను ఉన్నాను, తోడుగా ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దేవుడి బిడ్డలు ఈరోజు మనకు కూడా తోడుగా ఉండాలని ఆశపడుతూ ఉన్నారు. దేవుడు తోడుగా ఉంటే ప్రతి విషయాలలో కూడా విజయమే. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఎస్తేరు గ్రంథంలో హామాను అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. అతడు ఏమనుకున్నాడంటే యూదులనే లేకుండా చేయాలి అని అనుకున్నాడు. ఎన్నో పన్నాగాలు వేశాడు, శాస్త్రాన్ని తీసుకుని వచ్చాడు, ఎన్నో ఆలోచనలు కలిగి ఉన్నాడు. కానీ దేవుడు ఎస్తేరు పక్షముగా, యూదుల పక్షముగా దేవుడు ఉన్నాడు కాబట్టి, తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క హామాను చేతుల నుండి దేవుడు యూదులను, ఎస్తేరును కూడా కాపాడినట్లుగా మనము చూస్తాం. అపవాది శక్తుల నుండి, బంధకాల నుండి, అపవాది కార్యముల నుండి దేవుడు మనలను కాపాడే దేవుడుగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, నేను నీకు తోడుగా ఉంటాను, నీకు ఆశ్రయమై ఉంటానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈరోజు మీ ఉద్యోగంలో, మీ యొక్క వ్యాపారములో, మీ కుటుంబ జీవితంలో, అలాగే మీ యొక్క ఎగ్జామ్స్లో, మీ ఎడ్యుకేషన్లో నేను మీకు తోడుగా ఉంటానని దేవాది దేవుడు వాగ్దానము చేస్తున్నాడు. కాబట్టి దేవాది దేవుణ్ణి మనం ఆహ్వానించినప్పుడు, మన యొక్క సమస్తమును దేవునికి సమర్పించినప్పుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడారు, మాకు తోడుగా ఉంటానని, మాకు సహాయం చేస్తానని వాగ్దానం చేశారు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరితో మీకు తోడుగా ఉండి నడిపించి సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.